Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సెప్టెంబర్ పదిహేను నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు కూడా మిథున రాశి వాళ్ళ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి తెలుసుకుందాం. మిథున రాశి ఫలితాలు చెప్పబోయే ముందు ఏ గ్రహాలు ఏ రాసుల్లో సంచరిస్తున్నాయో ముందుగా తెలుసుకోవాలి. గురువు మిథున రాశిలోను, శని మీనరాశిలో వక్రస్థితిలోను, రాహు కుంభరాశిలోను, అలానే శుక్రకేతువులు సింహరాశిలోను, రవిబుధులు కన్యారాశిలోను, కుజుడు తులారాశిలో సంచారం చేస్తాడు. ఇది గ్రహస్థితి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు కానీ జన్మజాతకాన్ని అనుసరించి చెప్పబడే ఫలితాలు కాదు. This is the transit system. ప్రేక్షకులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన బుధుడు చతుర్థ స్థానంలో ఉండటం వల్ల వ్యాపారం అనేది అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారపరంగా విశేషంగా కృషి చేస్తారు. వ్యాపారం విస్తరణ చేసే అవకాశాలు ఉంటాయి. ప్రణాళికాబద్ధంగా లైఫ్ని, జీవితాన్ని మలుచుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఉద్యోగపరంగా ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో వీళ్ళు ఎంత కష్టపడితే శ్రమకు తగ్గ ఫలితం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ కొంత ఆలస్యం జరిగే అవకాశాలు ఉంటాయి. ఆలస్యం జరుగుతుంది కదా అని మనం భయాందోళన చెందాల్సిన పని లేదు. ఎప్పుడు కూడా భయపడితే జీవితం అనేది ఆ జీవితమే మనల్ని భయపెడుతూ ఉంటుంది. భయాందోళన చెందకుండా కొంత జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్తే చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే సో బుధుడు బాగున్నాడు. దాని తర్వాత వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా శని యొక్క ప్రభావం శని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది? శని వక్రగతిలో మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. మీనరాశిలో సంచారం చేయటం వల్ల మనకి ముఖ్యంగా వాళ్ళకు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరటం, కొంతగా ఆలస్యం జరిగినా కూడా ఆ పనులలో విజయవంతం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు ఆరోగ్యపరంగా కొద్దిగా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. రాహు యొక్క ప్రభావం వల్ల విదేశాలకు వెళ్ళటమే కాకుండా అనుకున్న పనులన్నీ కూడా నెరవేర్చడం, అలానే కొన్ని గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అలా నరదృష్టి తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే బంధువులతోటి మిత్రులతోటి కొంత సహనంగా ప్రవర్తన చేసి ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం. తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల పిత్రార్జితం బాగా కలిసి రావటం ఒకటి, ఏదైతే మనం గతంలో కోర్టు సమస్యలు ఉన్న అవన్నీ కూడా పరిష్కారం కావటం, పోలీస్ స్టేషన్లకు సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలంగా ఉండటం, వ్యాపారస్తులకి కెమికల్ కంపెనీ వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్ కానీ, బిల్డర్స్ కానీ, రైతులకు కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ సేల్ చేసే వాళ్ళకి కానీ, మీడియేటర్స్ కానీ, వీళ్ళందరికీ కూడా కెమికల్ కంపెనీ వాళ్ళకే కాకుండా మేస్త్రి వాళ్ళు, ఇళ్ళు నిర్మించే వ్యక్తులందరికీ కూడా వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అన్నదమ్ముల మధ్యలో కూడా సఖ్యత అనేది, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలానే ఆస్తిపాస్తులు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. అయితే ఏంటంటే ఈ రాశి వాళ్ళకి మిథున రాశిలో గురువు ఉన్నాడు కాబట్టి, జన్మంలో గురువు ఉన్నాడు కాబట్టి డబ్బును కన్వర్ట్ అయిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మన దగ్గర ఏదైతే డబ్బు ఉంటుందో అవన్నీ కూడా కన్వర్ట్ అయ్యి ఆస్తి రూపంలో మలుచుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే చిరాస్తి స్థిరాస్తి రూపంలో చేంజ్ అవుతుందని అర్థం. అలానే పొదుపు పాటించాలి, డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టాలి అక్కడ ఖర్చు పెట్టాలి. ఎందుకంటే జన్మరాశిలో గురువు మంచివాడు కాదు, ఏదో వృధా భ్రమణం, వృధా ఖర్చులు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని చికాకులు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా అప్రమత్తంగా ఉండి ముందుకు వెళ్ళాలి. అలానే వీళ్ళకి లాభాధిపతి అయిన కుజుడు ముఖ్యంగా పంచమ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ లాభాధిపతి అవుతాడు. అలానే షష్టమాధిపతి అయిన కుజుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల సంతానపరంగా ఇబ్బందులు లేకుండా, సంతానం డెవలప్మెంట్ గురించి ఆందోళన చెందటం ఒకటి, సంతానం లేని వారి సంతానం కలగట్లేదని ఆతృత, ఇలాంటివన్నీ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి సంతానపరంగా ఇబ్బందులు లేకుండా వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కానీ వాళ్ళ విషయంలో కానీ ఆందోళన చెందాల్సిన అవసరం ఏం లేదు. అంతగా పెద్దగా ఆందోళన చెందాల్సిన పని లేదు. అయితే ఈ కుజగ్రహం కేతు బాగున్నాడు, కుజుడు కూడా మనకి కన్స్ట్రక్షను, నిర్మాణము వీటన్నిటి తెలిపేవాడు వాస్తవంగా కుజుడే. అంటే కుజవత్ కేతు అంటారు. కేతు బాగున్నా కుజుడు బాగలేదు కాబట్టి మనం ఇల్లు కొనుగోలు చేయాలన్నా భూములు కొనుగోలు చేయాలన్నా వివాదాలు లేకుండా సరైన లీగల్గా చూపించుకుని ఆ బిల్డర్స్ తోటి కూడా ఫైనాన్షియల్ పరంగా ఏదైతే సెటిల్మెంట్ చేసుకుని జాగ్రత్తగా వెళ్ళటం అనేది చాలా మంచిది. అంటే ఒక గ్రహం బాగలేకపోతే ఇంకో గ్రహం దాన్ని సేవ్ చేసే అవకాశాలు అయితే ఒకటి ఉంటుంది. కానీ అయినా మన జాగ్రత్తలో మనం ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ కూడా పరిశీలన చేస్తే ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. అంటే బర్త్ చార్ట్ కాదు, ఎప్పుడు కూడా బర్త్ చార్ట్ అంటే స్పష్టంగా చూపించుకోవాల్సిన అవసరం అనేది ఒకటి ఉంటుంది, దానికి లగ్నం అనేది ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచన చేసి కొన్ని గ్రహాలు బాగున్నాయి, వీళ్ళ కొన్ని గ్రహాలు బాగాలే. ఆ గ్రహాల్లో బాగున్నవి ఏమిటి అంటే కేతు బాగున్నాడు, కేతు బ్రహ్మాండంగా అద్భుతంగా ఉన్నాడు. అలానే బుధుడు బాగున్నాడు. అంటే ఈ రెండు గ్రహాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఉద్యోగపరంగా చికాకులు లేకుండా కొంత జాగ్రత్త వివరించి ముందుకు వెళ్ళాలి. కొన్ని రెమెడీస్ అనేవి చెప్పబోతున్నాను, ఆ రెమెడీస్ మీరు పాటించి ముందుకు వెళ్ళండి. ఆ రెమెడీస్లో ముఖ్యంగా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే నవగ్రహాల ప్రదర్శన. ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతు అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటూ ఏ రోజు చేయాలి గురువుగారు నాయకంటి గారు అనేవాళ్ళు చాలామంది ఉంటారు. మీరు చక్కగా ఆదివారం రోజున చేయండి. ఎందుకంటే మీకు సూర్యగ్రహం యొక్క అనుగ్రహం కూడా చాలా ఇంపార్టెంట్. సూర్యాష్టకం అని ఒకటి ఉంటుంది, అది ఆదివారం రోజున ప్రాతకాలంలో ఉదయం పూట చదవండి. అంటే ఆరోగ్యపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే దానితో పాటు వీళ్ళు ఉద్యోగపరంగా ప్రయత్నం చేసిన వాళ్ళు, ఫైనాన్షియల్ పరంగా ఆదాయం లేని వాళ్ళు తప్పకుండా గురువును ఆరాధన చేయాలి. గురువారం రోజు దత్తాత్రేయ స్వామి స్తోత్రం కానీ, దత్తపారాయణం కానీ, దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని శనగలు దానం చేయండి. శనగలు బ్రాహ్మణుడికి దానం చేయటం, శనగలతో చేసిన వంటకాన్ని ఏదైనా దేవాలయంలో పెట్టి ఆ ప్రధాన అర్చకులకు ఇస్తే వాళ్ళు భక్తులకు వితరణ చేసే అవకాశాలు ఒకటి ఉంటుంది. అలానే శనగలు నానబెట్టి బుధవారం రోజున నానబెట్టి గురువారం రోజున ఆవుకు పెట్టండి. దానివల్ల కూడా మంచి మనకు సుఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మిథున రాశి వాళ్ళందరికీ కూడా అన్నీ కూడా సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.